నలభై సంవత్సరాలు అరణ్యంలో సంచరించిన తర్వాత యెహోషువ నేతృత్వంలోని ఇశ్రాయేలీయులు చివరకు వాగ్దాన దేశంలోకి ప్రవేశిస్తున్నారు. కాని వారి మార్గంలో ఒక పెద్ద అడ్డంకి ఉంది. కోటలు గల యెరికో పట్టణం ఏ సైన్యము సులభంగా ఓడించలేనంత బలంగా, ఎత్తుగా గోడలు కలిగిన నగరం. ఇశ్రాయేలీయులు యెరికోను ఎలా జయించాలో దేవునికి ఒక ప్రణాళిక ఉంది మరియు అది ఇప్పటివరకు రూపొందించిన ఏ యుద్ధ ప్రణాళికకు భిన్నంగా ఉంది. దేవుడు యెహోషువతో సాయుధులైన పురుషులు రోజుకు ఒకసారి ఆరు రోజులు పట్టణం చుట్టూ తిరగమని చెప్పాడు. వారి వెంట ఏడుగురు యాజకులు, పొట్టేలు కొమ్ములతో తయారు చేసిన బాకాలు మరియు వారి మధ్య దేవుని ఉనికిని సూచించే పవిత్ర పెట్టె అయిన ఒడంబడిక మందసాన్ని పట్టుకుని వెళ్ళాలి. తర్వాత ఏడవ రోజున వారు పట్టణం చుట్టూ ఏడుసార్లు తిరగాలి. యెహోషువ ఆజ్ఞ మేరకు ఏడవ వృత్తం తర్వాత యాజకులు తమ బూరలు ఊదాలి మరియు ప్రజలందరూ వీలైనంత బిగ్గరగా కేకలు వేయాలి. యెహోషువ మరియు ఇశ్రాయేలీయులు దేవుడు ఆదేశించినట్లే చేశారు. ఇశ్రాయేలీయులు రోజుకు ఒకసారి తమ పట్టణాన్ని చుట్టుముట్టడాన్ని యెరికో ప్రజలు గమనిస్తున్నారు, బూరల శబ్దం తప్ప నిశ్శబ్దంగా. వారు అలాంటి అసాధారణ సైనిక వ్యూహంతో గందరగోళం చెందారు మరియు ఆనందించారు కూడా. చివరికి ఏడవ రోజు వచ్చేసింది. ఇశ్రాయేలీయులు తెల్లవారుజామున లేచి ఒకసారి కాదు, ఏడుసార్లు పట్టణం చుట్టూ తిరిగిరి. ప్రతి ల్యాప్తో ఉత్కంఠ పెరిగింది. అప్పుడు యెహోషువ సంజ్ఞ ఇచ్చినప్పుడు యాజకులు తమ బూరలు ఊదారు, ప్రజలు తమ శక్తినంతా ఉపయోగించి కేకలు వేశారు మరియు నమ్మశక్యం కానిది జరిగింది. యెరికో గోడలు నేలమట్టమయ్యాయి. దేవుడు వాగ్దానం చేసినట్లుగానే ఇశ్రాయేలీయులు నేరుగా పట్టణంలోకి ప్రవేశించి దానిని స్వాధీనం చేసుకున్నారు.